This is bhuvichowdary, please subscribe my channel Lion Gardens. So నేను మామూలుగా ఇక్కడ లింగదాయల దగ్గర ఉన్నాను, సింధనూరులో. సో ఇది సాలిడ్గా వాళ్ళు మామూలు వాళ్ళ ఫార్మర్స్ చూడండి, ఈ నెట్ కూడా వాడారు దీనికి. ఫస్ట్ ఒక ఒక్కొక్క సబ్జెక్ట్ తీసుకుంటూ వస్తాను చూడండి. నెట్ వాడారు. ఇదేంటంటే మనకి ఏ మందు స్ప్రే చేసినా కూడా చెట్టుకి వెళ్తుంది. ఇంకోటి బాగా రెసిస్టెన్స్లా ఉంటుంది. అంటే మనకు ఫుల్ సన్షేడ్ని తీసుకునేది, సన్ ఆపకుండా కూడా ఉండదు. సో దానివల్ల ఏంటంటే సన్బర్న్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. మీకు ఇక అక్కడక్కడక్కడ మీరు అడగచ్చు, ఇప్పుడు కాయల మీద చూసినప్పుడు మీరు అక్కడక్కడ అడగచ్చు. ఇది ఏంటంటే ఇవి హార్డ్ అంటే మామూలు కా మనం స్ప్రే చేసినప్పుడు ఎప్పుడైనా కూడా కాంబినేషన్ కానీ కొంచెం హెవీ డోస్ అని చూడండి. ఈ ఆకు పడింది, ఆకు మాడంగానే కాయకి ఎక్కడైతే డైరెక్ట్ పడి కాంటాక్ట్ అయిందో ఆడ మాత్రం ఇట్లయింది. అంటే సో మనం దానిమ్మలో ఎప్పుడైనా స్ప్రే చేసేటప్పుడు ఈ స్టేజ్ నుంచి కూడా కొంచెం స్పేస్ మాత్రం కాంబినేషన్ చెక్ చేసుకోవాలా. సో ఆ కాంపాటబిలిటీ ఉన్నాయా లేదా అని చూసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. సో ఇవన్నీ ఇప్పుడు ఏంటంటే ఈ రేటు మీద ఇవన్నీ చూడరు, రేట్లు లేనప్పుడు అయితే ఇవన్నీ చూస్తారు. సో ఇక్కడ ఈ తోటలో అయితే కన్నా దగ్గర దగ్గర ఒక చెట్టుకు ఒక యాభై నుంచి ఈ చెట్టుకు వంద కాయలు ఉన్నాయి. సో ఇట్లా యావరేజ్గా ఇప్పుడు ఆరు వేల మొక్కలు ఉన్నాయి. మినిమమ్ వన్ సిక్స్టీ టన్స్ అవుతుంది ఇది. సో ఈ ఎందుకు చెప్తున్నా అంటే ఆ తర్వాత నేను ఇంతకుముందు కూడా ఒక ఆయనకి ఇట్లా చెప్తే అదే ఆ ధైర్యంతోనే ఇప్పుడు చెప్తున్నాను. సో ఇవి చూడండి, ఆల్రెడీ ఇంకా వీళ్ళకి ఇంకా ఈ స్టేజ్ ఇది ఉంది, ఇది already two hundred grams above ఉందన్నమాట. అంటే మినిమం యావరేజ్ వీళ్ళకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తెగుతుంది కాయ ఇక్కడ. అంటే నేను అబవ్ ఉండొచ్చు కానీ తక్కువ అయితే ఉండదు ఈ కాయల సైజ్ అంతా. సో ఇంకా టైం ఉంది వీళ్ళు ఇప్పుడు మంచి సాయిల్ అప్లికేషన్ కూడా చేస్తున్నారు, ప్రతి ఒక్క న్యూట్రిషన్ యాడ్ చేస్తున్నారు. సో ఆ కాన్ఫిడెన్స్ కూడా ఉంటుంది. ఇంకోటి భూమి కూడా బాగా, ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఏవి తెగులు రాకుండా ఉండడానికి మాత్రం భూమి వీళ్ళ యొక్క సాయిల్ నేచర్ ఇక్కడ మెయిన్. ఎందుకంటే పైన పైన పోస్తే కిందకు ఒక చుక్క లేకుండా వెళ్ళిపోతాయి ఒక విత్ ఇన్ సెకండ్స్లో. సో అది వీళ్ళ మెయిన్ వీళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. సో చూడండి తోట కూడా మనకి ఏ చెట్టు కూడా మామూలు ఈ గ్రో కవర్ వల్ల చెట్టు అట్లే ఉంది, కానీ కాయ కింద కూడా మీ కాయ కనపడట్లేదు, కానీ దీంట్లో వంద కాయలు ఉన్నాయి. సో మనం చెక్ చేసుకున్నా కూడా ఎంచుకున్నా కూడా అయితే అట్లా కనిపిస్తుంది అనమాట మనకి. చెట్టు చుట్టూ కూడా ఏ కాయ కూడా మామూలు కొనలకు పట్టలేదు, అంతా పట్టింది కూడా అంత కొమ్మకు పట్టింది, అందుకే ఈ సైజ్ వస్తుంది చూడండి. ఇది కూడా కొనేం కాదు, ఈ కొమ్మ ఇక్కడ కాయ నిలబడిపోయి ఇక్కడ ఇట్లా పంట నిలబడిపోయి ఇది కొమ్మకే ఉంది. సో ఇట్లా ఇగురు కొనలకి ఎక్కడ పంట పట్టుకోలేదు వీళ్ళది ఇక్కడ. సో మెయిన్ అదనమాట రీజన్. ఇది చూడండి, ఇది కూడా ఇది కూడా అయితే చూడండి, ఇక్కడ ఏదైనా కూడా అంత కొమ్మకే దిగింది వీళ్ళకి. సో ఇప్పుడు అంతా ఇగురు వచ్చేది కూడా వీళ్ళు మామూలుగా ప్రూనింగ్ చేసినప్పుడు ఏదైనా నిలబడింది, కొంచెం వాటర్ పెట్టంగా నేను రెండు రోజుల నుంచి కొంచెం ఇగురు సాగింది చూడండి. ఇక్కడ ఎంత కాయ కనపడుతుంది చూడండి. ఈడ ఈడ చూడండి, ఈడ ఇరవై పదహైదు కాయలు ఉన్నాయి. ఈ ఈ ఫ్రేమ్లో పదహైదు కాయలు ఉన్నాయి మినిమం. అక్కడ నాలుగు ఎనిమిది నాలుగు ఎనిమిది పదమూడు కాయలు పదహైదు కాయలు ఖచ్చితంగానే ఉన్నాయి. సో అట్లా చెట్టుకి బాగా ఇవి చూడండి లోపల ఇంకా ఈ స్టేజ్ కలర్లో ఈ స్టేజ్ ఉందంటే మినిమం మనకు వెయిట్ పెరిగేదంటే కూడా లాస్ట్ వన్ మంత్. సో అది మనం యాక్చువల్లీ ఈ పేర్లు చెప్పాలంటే ముగ్గురు నలుగురు పేర్లు చెప్పాలన్నమాట ఈ ఫార్మర్స్ పేర్లు. ముగ్గురు శ్రీనివాసరావు అంతేనా?
ముగ్గురు శ్రీనివాసులే.
ముగ్గురు శ్రీనివాసులు, వెంకటేశ్వరరావు దీంట్లో లే ఓకే.
లేడు.
ఇక వీళ్ళే వీళ్ళే ఫార్మర్స్, ముగ్గురు శ్రీనివాసులు అనమాట. ఇది చూడండి, ఇక సైజు కూడా నేను అర్థం మాట్లాడతాను చూడండి. ఇక పంట అంత కొమ్మకే వాళ్ళు ఏంటంటే పంట ఈల్డింగ్ తక్కువ అంటున్నారు, ఈల్డింగ్ ఎంత తక్కువ అది ఇప్పుడు వెయిట్ వస్తుంది, అది మాత్రం మనం చూసుకోవాలి.
అది ఇది ఇక చూడండి, ఈ చెట్టు చూడండి మొత్తం అంతా ఇప్పుడు లోడ్ ఎక్కువ ఉంది కదా ఈ చెట్లు. సో లోడ్ ఎక్కువ ఉండేసరికి చెట్టు ఇగురు కూడా అంత ఎక్కువ లేదు చూడండి. సో మినిమం మినిమము ప్రతి చెట్టుకి అరవై గాయలు మినిమం ఉన్నాయి.
ఉమ్, అవును.
ఈ సైజులు వచ్చినాయంటే ఇది చూడండి, ఇది కొంచెం స్టార్ట్ అవుతుంది అనమాట మచ్చ. సో ఇది మామూలుగా మనము ఏదైనా కూడా సబ్ డివిజనే, ఆంత్రనోస్ సబ్ డివిజన్. సో ఇది సర్కాసుపుర కాదు, సర్కాసుపుర వస్తే కానీ ఇట్లా ఇంతకంటే కొంత చిన్నగా ఉంటాయి, పాంపొడం వచ్చినట్టు వచ్చేస్తుంది. ఇది ఆంత్రనోస్.
సర్కాస్పురం ఉన్నది అది
సో అది పాంపోవడం వచ్చి అంటే మామూలు పాంపోడు ఉన్నట్టు ఉంటుంది, అంత పామ మన కొండ చెల్లి మీద ఉన్నట్టు వస్తాయి.
ఉమ్. ఆ, అదే అదే అదే.
సో అది ఇక్కడ చూడండి, ఈ ఇది ఉన్నాయి. ఈ ఏదైనా ఇక్కడ ఏదైనా పడిందంటే వీళ్ళు స్ప్రే కాంబినేషన్ ఇష్యూస్ వల్ల ఇట్లా అయినాయి చూడండి. దాంతోపాటు ఆకు కూడా డ్యామేజ్ అయింది చూడండి. ఎక్కడైతే కాంటాక్ట్ డైరెక్ట్గా అయిందో అదంతా ఆకు డ్యామేజ్ అయింది చూడండి. మళ్ళీ కొత్త ఇగో ఈ ఆకు ఎంత నీట్గా ఉంది చూడండి.
అదే.
సో ఈ డిఫరెన్స్ మనకు తెలిసిపోతుంది అన్నమాట ఇక్కడ. ఓకే, ఇప్పుడు వాళ్ళతో మాట్లాడతాను. వీళ్ళు మామూలుగా యాక్చువల్లీ ముగ్గురు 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 శ్రీనివాసులే వీళ్ళు. సో సార్ మీ పేరు? సిహెచ్ శ్రీనివాసే. ఆయన సిహెచ్ శ్రీనివాస్, ఇంకో ఆయన శ్రీనివాస్.
ఏ, మా ఇద్దరి పేరు సిహెచ్ శ్రీనివాస్ సార్.
ఆయన మెకంజీ ఎన్నో
ఇన్- ఇన్ ఇంకొక ఆయన ఎన్ శ్రీనివాస్.
ఓకే, నలుగురు మొత్తం.
ముగ్గురే. మేమిద్దరం సిహెచ్ శ్రీనులో, మేమిద్దరం అన్నతమ్ములు సార్. మాకు ఆయన బామ్మర్ది.
మరి అంటే దీంట్లో ఇంకో శ్రీనివాసకు లేదు.
లేరు.
ఓకే ఓకే, అది మిస్టేక్.
ఎన్ శ్రీనివాసు, ఇద్దరు సిహెచ్ శ్రీనివాసులు.
ఓకే అర్థమైంది. సో అక్కడైతే మీ ఇద్దరు ఫ్రెండ్స్.
ఆ, ఆ.
ఓకే. సో వీళ్ళు ఇప్పుడు మా సార్ మనం బిఎస్ ఫార్టీ వాడామా ఏమన్నా ప ఎట్లా పర్లేదా?
నా వాడాను సార్. పర్లేదు సార్, బాగానే మంచి రిజల్ట్ వచ్చింది సార్, బాగుంది.
మీకు ఎట్లా రిజల్ట్ వచ్చింది బాగా? ఏ కాంబినేషన్లో కొట్టారు?
కాంటాపు అది కొట్టాను సార్.
మామూలుగా అంటే మీరు మామూలుగా స్ప్రేకి ఎంత ఖర్చు పెడుతుంటారు ఇక్కడ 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 నేను అన్నా నేను కామన్గా అడుగుతున్నా.
ఏ ఎక్కువ అవుతుంది సార్ మాకు వేరే రైతు కామన్ అంటే ఎక్కువ అవుతుంది సార్. మేము అన్ని కాస్ట్లీ ఉంటుంది, ఇదంటే కొద్దిగా కాస్ట్ తక్కువ అవుతుంది.
బిఎస్ ఫార్టీ ఎట్లా మీకు ఏ ఏ స్టేజ్లో బాగానే అనిపించిందా?
బాగానే పనిచేసింది సార్.
బాగానే పనిచేసింది. ఎన్ని రోజులు అయింది సార్ కొట్టి?
కొట్టి వన్ మంత్ అయింది సార్.
ఓకే చూడండి, వన్ మంత్ అయింది. వీళ్ళు ఈ తోట కాదు ఇంకో తోటలో అయితే కానీ బ్లైట్ ఉంది, ఆ తోటలో చాలా వరకు కంట్రోల్ అయిందని చెప్తున్నాడు. నేను కూడా ఇప్పుడు వెళ్తాను, అక్కడ కూడా వీడియో చేస్తాను. ఎందుకంటే ఆ రైతులకు మామూలుగా ఈ నేనే నేను ఏదైనా రికమెండ్ చేస్తున్నా కానీ దాన్ని ఎందుకు అంత కంప్రెస్ అంత ఒత్తి చెప్తున్నానంటే వాళ్ళ యొక్క కాస్ట్ ఎఫెక్టివ్ అనమాట. సో అది ఇంకా ఇంకా తగ్గచ్చు ఫ్యూచర్లో, ఇంకా ఇంకా కొంచెం, ఎందుకంటే యూసేజ్ పెరిగితే ఆల్మోస్ట్ ప్రొడక్షన్ పెరుగుతుంది. సో అది ఇప్పటికైతే మనం చూడాలి. ఇంకా ఈ తోట చూడండి, ఇవన్నీ వదిలేద్దాము. సో ఇప్పుడు ఈ తోట తగిన వాళ్ళు ఈ సైజు ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది. సుమారుగా వన్ త్రీ హండ్రెడ్ అబోవే ఉంటుంది మీరు ప్రతి కాయ కూడా. అంటే ఈ గుజరీలు ఇట్లాంటిది నేను ఇట్లాంటి చెప్పలేను సార్, ఇట్లాంటి చెప్పలేను, ఎందుకంటే షేప్ అవుట్.
ఉంటుంది సార్.
ఈ మినిమం ఈ కాయ కూడా రెండు వందల గ్రాముల పైనే పోతుంది సార్. సో ఈ కాయ కూడా సో చూడండి. సో ఇట్లా ఈ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ ఈ మచ్చలు గిచ్చలు ఏం పనికిరావు రేటు ఉన్నప్పుడు.
ఉమ్, ఉమ్.
సో ఈ రోజు రెండు వందల ముప్పై రూపాయలు ఉంది. అదే అప్పుడు ఎవరు ఆలోచించారు సార్, ఎవరు ఆలోచించారు అప్పుడు తోటలో కాళ్ళు పట్టుకొని బతిమాల వాళ్ళని.
అన్నీ వస్తాయి. బతిమాలాలి.
సో అలా చూడండి తోట కూడా ఎంత ఉంది ఇప్పుడు, ఆరు వేల చెట్లు ఉన్నాయి ఇవి మొత్తం. వీళ్ళు ఏంటంటే బెడ్ సిస్టమ్ లానే ఉందన్నమాట తోట. ఇది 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 బోజ్ చేసినప్పుడు కూడా మధ్యలో పైకి అంతా మన్ను వెళ్ళిపోయింది, పక్క మధ్యలో ఇట్లా ఒక కౌంటర్లో పడింది అనమాట. ఏ వాటర్ వచ్చినా కూడా ఇక్కడ కిందకు వచ్చేస్తాయి, ఇట్లా ఇష్టంలో ఉందా ఇక్కడ నుంచి కిందకు వచ్చేస్తాయి, నీళ్ళు ఎక్కడ నిలబడవు. ఇంకోటి డబల్ లాటర్ వేసినా కూడా వీళ్ళకి తట్టుకుంటుంది, ఎందుకంటే మొత్తం అంతా పైన నుంచి కిందకి తగ్గుంది కాబట్టి ఎక్కువ లీక్ అవుతుంది అనమాట. అంటే పైన పై పొరలో వాటర్ ఉండదు, కిందకి వెళ్ళిపోతుంటుంది. సో అది గ్రావిటేషనల్ ఫోర్స్ అన్నమాట ఎక్కువ దీంట్లో. అందుకోసమే వీళ్ళకి కొంచెం ఇంత ఇబ్బంది ఉంటుంది. డబుల్ లాడర్ సిస్టమ్ కూడా కాయ అంతా కూడా ఒకటేసారి అంటే ఒకటేసారి దిగుతుంది సార్. మీకు ఈ ఫ్లక్చుయేషన్స్ ఉండొచ్చు కానీ కోసేటప్పుడు మాత్రం అన్నీ ఒకటేసారి కోసుకుంటారు,
వెనక ముందు సెట్టింగ్ ఏముందండి?
అయినా కూడా వెళ్ళిపోతుంది సార్. ఎందుకంటే మామూలు మనం ఇదనే కాదు, మీరు మామూలుగా కూడా చూడండి, ఒకటో రెండు కాయలు పిక్ చూసాక అన్నీ మారిపోతాయి ఒకటేసారి. సో అదేంటంటే ఆ చేయి టచ్ అంటే చేయి ఆడించండి అంటుంటారు మనకు, ఆ చేయి ఆడిస్తే ఆటోమేటిక్గా అయిపోతుంది సార్.
కోత మొదలెట్టే
ఇంకోటి మీరు బాగా ఈ ట్రిమ్ చేసుకుంటున్నారు చూడండి, ఈ ట్రిమ్ చేసుకోవడం వల్ల మీకు బాగా మందులు వెళ్తున్నాయి చెట్లకి, అందుకోసమే బాగా ఇంకోసారి చేస్తున్నాం అని అంటే ఇంక మీకు చెప్పాల్సిన అవసరం ఏం లేదు
ఇదే ఇది ఇది ఉన్నది కదా సార్, ఇది ఇదంతా ట్రిమ్ చేస్తాం.
సరే. ఎప్పుడైనా ఎప్పుడైనా కూడా ఈ టైప్ ఆకు చాలా ఫాస్ట్గా తెగులు కంటుకుంటుంది, ఎందుకంటే మన చిన్న పిల్లల మెదువు, సో బ్లైట్కి కానీ ఏ ఫాగ్ డిసీజ్ కానీ దీనికే వస్తాయి.
మెత్త ఉంటుంది సార్.
సో అందుకే ఎంతైనా ఈ పుల్ల కలర్ స్టేజ్లో ఉన్న వరకు తుంచేసుకుంటున్నారు కాబట్టి చూడండి, అది బాగా పనిచేస్తుంది అనమాట. సో ఈ గ్రో కవర్ గురించి చెప్పండి సార్, ఎంత పడింది సార్ ఇది?
నూట నూట యాభై కదండి, నూట యాభై రూపాయలు సార్ కేజీ.
సో నూట యాభై రూపాయలు కేజీ. సో ఇరవై ఐదు కేజీలు. ఇది ఎందుకు బాగా బెనిఫిట్ అవుతుందంటే ఫోర్టీన్ ఫీట్ ఉంటుంది. సో మనం ఒక గుడారంలో చేసుకోవచ్చు అనమాట. ఈ మామూలుగా మనకి ఈ క్యాంపెయిన్లు చేస్తుంటారు చూడండి, ఏదన్నా గుడారాలు తీసేసుకొని ఎత్తేసుకొని అట్లాంటి వాళ్ళు అలా ఉంది నీట్గా. ఇంకోటి ఏంటంటే ఎండ పడదంటే పడుతుంది, కానీ నీడెండ పడుతుంది. సో నీడెండ పడినప్పుడు చెట్టుకు అవసరం అవుతుంది, కాయ కూడా ఇబ్బంది పడదు. ఇంకోటి కలర్ కూడా మీకు డిఫరెన్షియేషన్ రాదు, ఎందుకంటే మరీ కాదు మనంగానే సార్ ఓ చోటు వంటగా పేలమాగం కనపడుతుంది అన్నమాట ఎండకు రాకుండా ఉంటే. సో అది చెట్టుకైనా కూడా అంతే ఉంటుంది. లాస్ట్లో తీసేసే అంటే కాయలు కట్ చేసే మూడు రోజుల ముందు కవర్ తీసేసుకోండి, ఇంకా బాగా కలర్ షైనింగ్, సన్ బర్ సన్ సన్ పడితే అంత సైజులు కూడా పెరుగుతాయి. సో అది చూ చూడడానికి చూడండి ఎన్ని ఎంత అసలు అంతా అట్లే ఉంది. అంత ఏంటంటే బిట్టు అంత ఎటు చూసినా కూడా స్లో పెట్టుకొని ఉన్నారన్నమాట కిందకు వచ్చేకి. సో అందుకే ఇంత ఇంత సైజులు కానీ ఇంత వాళ్ళు ఫర్టిలైజర్ కూడా ఫర్టిగేట్ కూడా అట్లే చేస్తున్నారు. సో స్ప్రేస్ అయితే మాత్రం దీనికి వీళ్ళు ఆర్థోసాల్సిలిక్ యాసిడ్, దాని తర్వాత ఇంకొంచెం ఏదన్నా ఈ పీడిహెచ్ అని ఉంటుంది, పొటాషియం డై ఆర్థోసాల్సిలేట్ అని, అది న్యాచురల్గా కలర్ బాగా లోపల కానీ బయట కానీ వస్తుంది. దాంతోపాటు ఈ సన్బర్న్ మాలిక్యూల్ కూడా ఒకసారి స్ప్రే చేసుకోండి సార్. అవి ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఏదైనా కాంబినేషన్ చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త. ఇక్కడ ఇక్కడ కన్సల్టెంట్లు ఏంటంటే నాలుగు నుంచి ఐదు స్ప్రేలు రికమెండ్ చేస్తున్నారు. అవన్నీ కాంపాక్ట్ బుడ్డీలు లేకుండానే ఇప్పుడు ఇబ్బందులు అవుతున్నాయి. ఇప్పుడు రేట్ ఉన్నప్పుడు అంతా చెల్తా అవుతుంది, కానీ ఆ చెట్టు కూడా ఎందుకంటే అన్నీ ఇప్పుడు మన సార్ పప్పులేకి అన్నం కలుపుకుంటా కానీ ఒకటేసారి నాలుగు కర్రీలు కలుపుకోలేం. సో అట్లా ఆ రకంగా చూసుకుంటే కన్నా మనకు అంటే ఒకదాని మీద ఇంకో దాని మీద ఇంపాక్ట్ ఉంటుంది సార్. అంటే మనకి ఏ టేస్ట్ వస్తుందో కూడా తెలియకుండా అయిపోతుంది. ఇప్పుడు మీరు ఒక కర్రీ బదులు నాకు నాలుగు కర్రీలు పెట్టారు, నాకు ఏ కర్రీ బాగుందని చెప్పడానికి కూడా నాకు ఇబ్బంది ఉంది. సో అట్లా సో ఏ దాని వల్ల వచ్చిందో కూడా మీకు కూడా తెలియదు అప్పుడు. సో అది కాంపాటబిలిటీ చెక్ చేసుకుంటే చాలు. అసలు ఈ ఇప్పుడైతే కన్నా ఇప్పుడు వీళ్ళు దగ్గర దగ్గర ఈ రేట్లో అయితే కన్నా మినిమం త్రీ క్రోడ్స్ సో ఈ రేట్లో ఉంటే కనుక, అంటే నేను ఎంత నేను వన్ ఫిఫ్టీతోనే వేస్తున్నాను, నేను టూ ఫిఫ్టీతో ఇవ్వట్లేదు. ఇంకా టూ ఫిఫ్టీ తగిలింది అనుకుంటే ఇంకా మీ అదృష్టమే, మిమ్మల్ని ఏరియాలో ఇంకా అందరూ మీ దగ్గరే వచ్చి కూర్చుంటారు అనమాట, ఇంకా ఏం చేశారు ఏం చేశారని. సో అది ఈ వీడియో అయితే ఇప్పుడే అప్లోడ్ అప్లోడ్ కూడా చేయండి, ఆ మాట కూడా చెప్తున్నా. మీరు పంట కోసిన రోజు అప్లోడ్ చేస్తాను, అర్థమైందా? అంటే మీరు సక్సెస్ అయ్యాక వీడియో అప్లోడ్ చేస్తాను, దీంట్లో రికార్డు కూడా అవుతుంది.
అదే అదే
అది అది చాలా ఎక్సలెంట్గా ఉందండి. అసలు చూడడానికి కూడా అసలు ఇంత నేనైతే ఈ ఏరియాలో ఎక్కడ చూడలేదు. చూస్తున్నా కానీ అన్నీ అన్నీ ఏదన్నా ఏదైనా గుట్టలకి కొండలకు పెట్టేసి సరిగ్గా మెయింటైన్ లేని తోటలు చూస్తున్నా. సో ఫస్ట్ టైం ఆడ మీ తోటలు రెండు, ఇది కూడా బాగుంది నాకు.
అదే.
సో అంటే అన్నారు మీరు పదేళ్ళ నుంచి ఎక్స్పీరియన్స్ అన్నారు అని వాళ్ళు వాళ్ళు ఎవరు చూసినా అదే మాట మాట్లాడుతున్నారు. సో నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట మాట అది. Okay guys, please subscribe my channel Hayan Gardens.